హలో.
ఉమ్, ఉన్నా ఉన్నా. అరే ఇంటికి వచ్చేసరికి మెల్ట్ అయ్యి అనుకో, నన్ను మాత్రం ఏమనుకున్నా.
ఒరే ఒరే ప్లీజ్ రా, నీ దండం పెడతాను రా. సైడ్ సైడ్కి పెట్టేసి ఏం కాదు, మరి ఇడ్లీ కింద పెట్టకలే.
నాకు నాకు అదే డౌట్గా ఉంది, ఇదేందో.
ఇడ్లీ కింద పెట్టకలే, సైడ్కి పెట్టేసి.
ఆ?
ఇడ్లీ కింద పెట్టకలేదు, కలద్దాల బాక్స్ లో ఉంటే పెట్టరా.
ఇట్లాంటివి పెడితేనే వాడు తీసి మరీ చూస్తాడు.
ఏం చూడు, తీడు తీడు ఇచ్చే, ఏం కాదు. ఉమ్, నాకు తీసుకుంటే ఇప్పుడు ఈసారి ఒకటి ఎక్స్ట్రా నాకు కూడా తీసుకోరా. నా అమ్మాయి నేనేం వెళ్ళను.
ఒకటి
అదే ఒక ఒక రెండు మూడో నాలుగో.
ఏమో నాకు తెలియదు మరి. నీ దీని పైప్ కా నీకు
ఉమ్,
పైప్ అయితే ఏడొస్తాయి రా బాబు.
అందుకే ఎక్స్ట్రా ఉన్న పంపించు. నేను మళ్ళీ రేపు ప్ర- ప్రకా ప్రకాష్ అయితే
ఏ ఎర్రి ఎక్స్ట్రా అయిందిరా ఎర్రి. ఎక్స్ట్రా ఉంటే నేనేం చేసుకుంటాను?
ప్రకాష్ ఎవరినైనా పంపిస్తే తెప్పిద్దు గాని.
ఈ నైట్కి ఈ నైట్ కంటే అర్థం ఏంటో తెలుసా?
ఉమ్,
రేపు పొద్దున్న దాకా హోల్డ్ చేసింది ఇది నిన్ను అని అర్థం. రేపు నువ్వు నిద్ర లేచిన దాకా పడుకుంటే అంత ఉంది.
పడుకుంటానులే.
పక్క పక్కన అయితే బాగుండేది, ప్యాకెట్లు ఇసుకునే వాళ్ళం.
<laughs> వచ్చేయండి రా, మా ఎదురుంగే ఇల్లు ఇల్లు ఖాళీ ఉంది.
బెంగళూరులో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారా నీకు?
ఉమ్, ఉన్నారు.
షూరా?
ఉమ్,
నేను చెప్పిన ప్లేస్కి వెళ్తారా?
ఉమ్, ఏ సిటీ? డీజేస్ ఉన్నారు ఒక ఇద్దరు ముగ్గురు.
వెళ్తారా కోరింకి?
ఉమ్, చేసేటోళ్ళే అందరు గట్టిగా చేస్తారు.
అదే మనం చెప్పిన ప్లేస్కి వెళ్తే ప్యాక్ ఇస్తారు, తీసుకుని చేయొచ్చు.
తీసుకొని బస్కేయాలా? ఒకసారి ఏ సిటీయో నువ్వు చెప్తే.
కేఆర్పురం
పురమా? Let me ask you.
తెలుసు అంటే కేఆర్పురం దగ్గరలో ఉండాలి, పికింగ్ ఈజీ ఉండాలి మనకి. అక్కడి నుంచి మనం ఇటు తెప్పించుకోవడం అనేది ఉండాలి.
బస్కైనా వేసేస్తాడేమో.
ఈ ఇడ్లీ ప్యాకెట్ ఎంత వేడిగా ఉంది.
అందుకే ఒరే కళ్ళద్దాల్లో వేసి సైడ్కి వేసారా చూడ్డు.
లేదు పెట్టా, ఏసీ ఏసీ ముందు పెట్టా నీట్గా
అరే అరే వద్దురా ప్లీజ్ రా.
చల్లగా చేస్తున్నా. ఇడ్లీ ఓవెన్లో పెట్టుకుంది ఒక ప్యాకెట్. లేదు కరగదు. పేపర్లు ఎన్ని చుట్టాను అనుకున్నావు దానికి? అసలు నీకు డౌటే లేదు. కార్తీక్ దారుల మధ్యలో ఈ ప్యాకెట్లు అటు తీసి ఇటు తీసి తేకుండా వస్తే చాలు. కదిలించలే వాడు ఎందుకు తెలుసు ఇడ్లీని ఇడ్లీలా తెస్తాడు. కాసేపులు చెప్తా చూడు, సేఫ్టీగా వచ్చింది ఇంట్లో. కానీ
ఉమ్,
కార్తీక్ అనుకుంటాడు ఇదేంటిది ఆన్లైన్లో ఆర్డర్ పెడితే వచ్చింది కదా వరలక్ష్మి ఇంటికి.
మీ అక్కకు నా చేత్తో తినాలని ఉందంట అని చెప్పు.
అబ్బా అన్న చాలు లేదు కదా పద పద అంటాడు.
అమ్మ రింగ్ అవుతుంది బాబాయ్. మిస్డ్ కాల్ చేసి కాల్ బ్యాక్ చేసే అంత ఇది కూడా లేదు మనిషికి. ఛీ, అయినా నాకు సిగ్గులేదు. నేను ఫోన్లో పక్కన పడేసి పడుకున్న దాన్ని నేను అసలు మళ్ళీ ఫోన్ చేస్తున్నాను.
మామూలుగా ఏం మాట్లాడతావు ఇప్పుడు? ఎత్తితే
కట్ చేసేసాగా.
అదేంది మళ్ళీ
ఇగో ఇగో ఇగో.
ఊరికి అలా ఊరికి
అబ్బో.
కుదిరితే కార్తీక్ టాబ్లెట్స్ కూడా తీసుకురాం మనం ఇప్పుడు నీకు.
మెడిసినే నువ్వు పంపించేది ఇప్పుడు.
కానీ నిజమే, నార్మల్ టాబ్లెట్స్ కూడా తెచ్చి పెట్టుకుంటా. ఒక్క నిమిషం లైన్లో ఉండి ప్రభాకర్ అన్న కూడా కావాలి.
హలో, లొకేషన్లోను
ఆ, రీచ్ అయ్యారా?
ఎప్పుడో ఓ పది నిమిషాలు అవుద్ది.
ఏం కారు?
Swift red colour. అంటే నేను దిగను కారులోంచి.
ఆ, వాడు ఫాస్ట్ గా ఇట్లా పడేసి వెళ్ళిపోతాడు.
అమ్మ బాబోయ్, సినిమాలో చూసినట్టు ఉంటుందేమో సినిమా.
ఉమ్,
నీకు విషయం తెలుసా, నువ్వు మంచిదానివే,
ఉమ్. మంచిదాన్నేరా, నీకు కూడా తెలుసా విషయం?
అప్పుడప్పుడే క్రాక్ పట్టినట్టు బిహేవ్ చేస్తావు.
నువ్వు కూడా మంచోడివే, అప్పుడప్పుడు అలా బిహేవ్ చేస్తుంటావు.
మరి నాకు నువ్వంటే ఇష్టం. మరి
తప్పలేదు.
ఇద్దరు ఏదో రోడ్డు మీద ఉన్నారు, నేను ఇంకో ఫ్రెండ్ కారులో కూర్చున్నాం.
ఉమ్, రెడీగా పెట్టుకో క్యాష్ పద్దండి.
క్యాష్ అడిగినా పట్టుకున్నాం.
ఉమ్, ఆ, వాడికి చెప్పా నేను, చీట్ అయితే ఏం చేయొద్దని.
పడేసి కొట్టుకుపోతారంట్రా. హలో,
టూ మినిట్స్ లో వచ్చేస్తాడు.
ఆహా, మా వాళ్ళకి చెప్తున్నాను, మళ్ళీ మనకు అటు సైడ్కి వెళ్ళొద్దు, మనం బ్యాక్కి వెళ్ళిపోదాం బాబాయ్ అంటున్నాను.
ఆ రెడీగా పెట్టుకోండి.
రెడీ.
అంటే ఎప్పుడు పోలీసులు ఎ- ఏది ఎట్లుంటో తెలియదు కదరా.
అవును, నాకు అసలు కింద మీద పడిపోద్ది.
మేము బేసిక్గా యూటర్న్ తీసుకొని రెడీగా పెడతాం, కిటికీ దగ్గరకు వస్తాడు, ఇస్తాడు, వెళ్ళిపోతాడు, డబ్బులు కూడా లెక్క పెట్టుకోడు. కాదు రే, వచ్చేటప్పుడు నాకు మాత్రం గిఫ్ట్ తేవాలి రై. హైదరాబాద్ సాల్ట్.
నీకు హైదరాబాద్ వస్తాం నెక్స్ట్ వీక్ వస్తాం.
ఆ వచ్చేటప్పుడు నాకు ఒకటి తీసుకురా ప్లీజ్. చపాతీ.
అంతే కదా. చపాతీయా?
ఉమ్.
చపాతీ ఎక్కడ దొరుకుతుంది మళ్ళీని?
ఆ?
వీడు ఇస్తాడా మనకి?
ఆ, వాడు ఇస్తాడు.
రేపు తీసుకుందాం అయితే. ఈ వాటికి ఫస్ట్ టెన్షన్ లేకుండా ఫ్రీ అయిపోయినాయి.
చెక్ ఇన్ బ్యాగ్ లో వేసేయి. చెక్ ఇన్ బ్యాగ్ లో వేసేస్తే అయిపోద్ది.
ఈ వాటికి టెన్షన్ లేకుండా ఫ్రీ అయిపోయినాయి చెప్తాను. మనకి అసలు టెన్షన్ ఇప్పుడు మనం ఎందుకురా సందుల దగ్గరికి బొందుల దగ్గరికి, ఆడు పెట్టిన లొకేషన్ దగ్గర ఆపండి చాలు. బాగున్నా. ఓయ్ అడుగు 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 అడుగు. ఓ ఎల్లురు వరుణ్ వచ్చాడే, నల్లడు వచ్చాడు. ఆడి సందులోకి వెళ్ళిపోయాడే,
ఉమ్?
ఆడో సందులోకి వెళ్ళిపోయాడు. అలాగా
ఆ ఫాలో అవ్వాలంటాడేమో, పోండి.
ఫాలో అవ్వాలా? ఫాలో ఫాలో ఫాలో. ఒరే కారెక్కింది కారెక్కింది. చపాతీ వెళ్ళి తెచ్చుకుందాం పదండి. ఒరే ఎగస్ట్రాలు ఎక్కువ చేస్తాడు డ్రైవింగ్ బుకింగ్ దగ్గర.
ఆ డెడ్ ఎండ్ దగ్గర ఆపుతాడు, యూటర్న్ తీసేసుకోండి.
నీ కుర్రా పక్కన ఫోన్ లో తను ఉంది కాబట్టి నీతో మాట్లాడుతున్నాను రా మంచిగాని.
ఏది?
హలో, ఆడిని వెంబడిస్తున్నాం,
ఉమ్?
ఆడిని వెంబడిస్తున్నాం.
వెంబడిస్తున్నారా?
రైట్ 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 రైట్. ఆడు మామ ఎప్పుడే బాబు,
డెడ్ ఎండ్కి వెళ్ళండి, డెడ్ ఎండ్కి.
ఆడికి ఫోన్ చేయి వచ్చాని చెప్పి. ఛీ, వరస్ట్ ఫెలో, సచ్చే వరస్ట్ ఫెలో you are.
కాదు రే, వచ్చేటప్పుడు నాకు మాత్రం గిఫ్ట్ తేవాలి రై. హైదరాబాద్ సాల్ట్.
నీకు హైదరాబాద్ వస్తాం నెక్స్ట్ వీక్ వస్తాం.
ఆ వచ్చేటప్పుడు నాకు ఒకటి తీసుకురా ప్లీజ్.
అలాగే.
నేను జీపే చేస్తా.
ఏంటది?
ఏదో ఒకటి చపాతీ.
అంతే కదా. చపాతీయా?
ఉమ్.
చపాతీ ఎక్కడ దొరుకుతుంది మళ్ళీని?
ఆ?
ఈడు ఇస్తాడా మనకి?
ఆ, వాడిస్తాడు.
రేపు తీసుకుందాం అయితే.
ఉమ్. చెక్ ఇన్ బ్యాగ్ లో వేసేయి.
ఈ వాటికి ఫస్ట్ టెన్షన్ లేకుండా ఫ్రీ అయిపోయినాయి.
చెక్ ఇన్ బ్యాగ్ లో వేసేస్తే అయిపోద్ది.
ఈ వాటికి టెన్షన్ లేకుండా ఫ్రీ అయిపోయినాయి చెప్తాను. మనకి అసలు టెన్షన్. ఇలా వచ్చే నీకు ఎందుకురా? మనం ఎందుకురా సందుల దగ్గరికి బొందుల దగ్గరికి? ఆడి పెట్టిన లొకేషన్ దగ్గర ఆపండి చాలు. ఎలా ఆపండి. ఏ ఈడెవడో వచ్చాడు, ఈడనా?
నల్లోడా?
కాదు నల్లోడు కాదులే. నువ్వు ఎలా ఉన్నావు? ఎందుకని బాగున్నా?
ఉమ్, పర్లా.
లైట్ ఆఫ్ చేసి ఇండికేటర్ అయ్యరా గాండు. హలో
ఉమ్,
బాగున్నా? ఓయ్ అడుగు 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 అడుగు. ఓ వెళ్ళరు వరుణ్ వచ్చాడే, నల్లడు వచ్చాడు. ఆడి సందులోకి వెళ్ళిపోయాడే,
ఉమ్.
ఆడో సందులోకి వెళ్ళిపోయాడు. అలాగా
ఆ, ఫాలో అవ్వాలంటాడేమో, పోండి.
ఫాలో అవ్వాలా? ఫాలో ఫాలో ఫాలో. ఒరే కారెక్కింది కారెక్కింది. ఆడేటే బాబు అలా ఉన్నాడు. వెంబడించు. చపాతీ వెళ్ళి తెచ్చుకుందాం పదండి. ఒరే ఎగస్ట్రాలు ఎక్కువ చేస్తున్నాడు డ్రైవింగ్ బుకింగ్ దగ్గర.
ఆ డెడ్ ఎండ్ దగ్గర ఆపుతాడు, యూటర్న్ తీసేసుకోండి.
నీ కుర్ర పక్కన ఫోన్ లో తను ఉంది కాబట్టి నీతో మాట్లాడుతున్నాను రా మంచిగాని.
ఏది?
హలో, ఆడిని వెంబడిస్తున్నాం,
ఉమ్,
ఆడిని వెంబడిస్తున్నాం.
వెంబడిస్తున్నారా?
రైట్ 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 వెంబడిస్తున్నాం వెంబడిస్తున్నాం. లెఫ్ట్కి వెళ్ళరా అంటే ఏంటి? దేనికంటే మామ ఎప్పుడే బాబు
డెడ్ ఎండ్కి వెళ్ళండి, డెడ్ ఎండ్కి.
డెడ్ అండ్ రకరకాల యాంగిల్స్ ఉన్నాయి ఇక్కడ. వాళ్ళు ఎవరో మేము
ఉమ్, ఏది?
ఒకసారి
నీ వాయిస్ వినిపించట్లేదురా.
నువ్వు
ఫోన్ చేయాలా వాడికి?
మాకు ఇక్కడ ఏంటంటే అనిపించట్లేదు.
ఎటు వెళ్ళారు అసలు మీరు? సందులోకి వెళ్ళారా? जाके बैठो ना उधर, काम कर रहे तो क्यों డిస్టర్బ్ करते? అర్థం కాలేదు. దొరికాడా?
దొరకలేదు. రైట్ డెడ్ ఎండ్ రైట్కి వెళ్ళి ఉండు. జనం ఉన్నారు అక్కడ. దగ్గరికి వస్తాం.